Hello, I'm Dr Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospital, Khammam. ఈరోజు నేను ఒక వీడియోతో మీ ముందుకు నేను రాబోతున్నానండి. దేని గురించి అంటే మెంటల్ రిటార్డేషన్ గురించి నేను మాట్లాడబోతున్నాను. మెంటల్ రిటార్డేషన్ అంటే పిల్లల్లో బుద్ధిమాన్యం. అంటే ఇప్పుడు నేను మీకు ఈరోజు నాకు ఓపీలో ఒక కేసు వచ్చింది, దాని గురించి నేను డిస్కస్ చేస్తున్నాను. అంటే మెంటల్ రిటార్డేషన్ అంటే మామూలుగా మన ఐక్యూ లెవెల్, పిల్లల్లో ఐక్యూ లెవెల్ ఉన్నదానికన్నా తక్కువ ఉండడం. తక్కువ ఉండడం అంటే వాళ్ళు రోజువారీ వాళ్ళు చేసుకోవాల్సిన వాళ్ళ పనులు కానీ, వాళ్ళు చదువులో కానీ, లేకపోతే వాళ్ళు నడక మరి చేసే డైలీ యాక్టివిటీస్లో కానీ, ఇవన్నిట్లో కూడా వాళ్ళు లో ఉంటూ ఉంటారనమాట. సో ఇప్పుడు నా దగ్గరకు ఒక కేసు వచ్చారు. వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అంటే బాబు కొంచెము డెలివరీ కష్టమైంది. ఎలా కష్టమైంది అంటే ఆ నార్మల్ డెలివరీ అయింది, దానిలో కొంచెము ఇబ్బంది పడ్డారు. దాని వలన బాబు ఏడవలేదన్నమాట తర్వాత పుట్టిన తర్వాత. సో ఈ వెంటనే అంటే ఫస్ట్ క్రై కనుక ఎప్పుడైతే వెంటనే ఉండదో దానివల్ల బ్రెయిన్లో ఆక్సిజన్ శాచురేషన్ తగ్గుతుంది, దాన్ని బ్రెయిన్ హైపోక్సియా అంటారనమాట. దానివల్ల సెల్స్ కొన్ని డ్యామేజ్ అవుతాయి. దానివల్ల ఫ్యూచర్లో మెంటల్ రిటార్డేషన్ అంటే కొంచెం బుద్ధిమాన్యత, మెంటల్ డిజబిలిటీ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ బాబుకి అలాంటి ప్రాబ్లం ఏర్పడింది. దాంతోపాటు వాళ్ళకి ఫిట్స్ కూడా ఉన్నాయి ఆ బాబుకి, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, బాగుంది. కానీ తర్వాత తర్వాత రోజుల్లో తన ఏజ్ గ్రో అయ్యే కొంది, 13-14 ఇయర్స్ వచ్చే కొంది తను ఒక ఇరిటబుల్గా తయారవడం మొదలుపెట్టాడు. అంటే తను డైలీ తన పీర్ అంటే తన ఫ్రెండ్స్తో కానీ తన పీపుల్తో కానీ చేసే పనులు చేయకుండా కొంచెము చికాగ్గా చేయడం, ఆ తర్వాత మిగిలిన వాళ్ళని తిట్టడం అంటే మాట స్పీచ్ డిఫికల్టీ ఉంటుంది, అండర్స్టాండింగ్ ప్రాబ్లం ఉండడం వలన వాళ్ళని రాళ్లతో కొట్టడము, లేకపోతే తను తను గీక్కోవడం, అమ్మని కొట్టడము, లేకపోతే వస్తువులు పడేయడము, లేకపోతే ఇంట్లో నుండి చెప్పకుండా స్పీడ్గా రోడ్లు దాటేయడము, లేకపోతే బండ్లు వెనక వెళ్ళిపోవడము, అరవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళ మదర్ చాలా సఫర్ అవుతుంది. దానివలన తన ఫ్యామిలీ డిస్ప్యూట్ కూడా వచ్చిందనమాట. ఏంటంటే వాళ్ళ హస్బెండ్ వెళ్ళిపోవడం, ఆ అమ్మాయిని వదిలేసేసి ఆ అమ్మాయి ఆ బాబుని ఒక్కడినే పెట్టుకొని ఉండడం, ఇలాంటివన్నిటితో ఆమె ఆ ఫ్రస్ట్రేషన్లో బాబుని ఎందుకు నీకు అర్థం కావట్లేదు అనని కొంచెము కొడితే అన్న బాగవుతాడని తను చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది తనకి ఐక్యూ లెవెల్స్ ఉండవలసిన దానికన్నా లేవు అనమాట. ఇలాంటి పిల్లల్ని మనం కొట్టినా వాళ్ళకి అర్థం కావు. ఎందుకు? వాళ్ళ ఐక్యూ స్టేటస్ అంతే. సో వాళ్ళకి చెప్పవలసిన రీతిలో చెప్పే బిహేవియర్ థెరపీ ఉంటుందన్నమాట, దాని విధంగా చేయాలి. అండ్ ఇలాగా వాళ్ళ ఐక్యూ స్టేటస్ తక్కువగా ఉన్న పిల్లల్లో మనము వాళ్ళు అగ్రెషన్